క్రీస్తునందున ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున వందనములు, శుభములు. కీర్తనలు నూట ఐదవ అధ్యాయము మూడవ వచనము నాలుగవ వచనం చదువుకుందాం. ఆయన పరిశుద్ధ నామమును బట్టి అతిశయించుడి, యెహోవాను వెతుకువారు హృదయమందు సంతోషించుదురుగాక. యెహోవాను వెతుకుడి, ఆయన బలమును వెతుకుడి, ఆయన సన్నిధిని నిత్యము వెతుకుడి. క్రీస్తునందున ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున వందనములు, శుభములు. మరి ఈ యొక్క చదువుకున్న వాక్య భాగంలో మనము అతిశయించవలసింది దేన్ని బట్టి మనం అతిశయించాలంటే మన ప్రియ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమును బట్టే మనము అతిశయించాలి. ఆయన పరిశుద్ధ నామాన్ని బట్టి మనం అతిశయించే వారంగా ఉండాలి. ఆయన ఘనమైనటువంటి నామాన్ని బట్టి మనం అతిశయించే వారంగా ఉండాలి తప్ప మరి దేని విషయంలో మనం అతిశయించకూడదు ప్రియులారా. మనకున్నటువంటి తలాంతులను బట్టి, మనకున్నటువంటి జ్ఞానాన్ని బట్టి, మనకున్నటువంటి ఆస్తులను బట్టి, మనకున్నటువంటి అంతస్తులను బట్టి, మనకున్నటువంటి పేరును బట్టి, మనకున్నటువంటి కీర్తిని బట్టి, మనకి మనకున్నటువంటి ప్రతిష్ట బట్టి మనం అతిశయించే వారంగా ఉండకూడదు. మనకున్న ధనాన్ని బట్టి మనం అతిశయించే వారంగా ఉండకూడదు. మనకున్నటువంటి స్థిర చిరాస్తులను బట్టి మనం అతిశయించే వారంగా ఉండకూడదు ప్రియులారా. ఆయన నామను బట్టే మనం అతిశయించే వారంగా ఉండాలి. క్రీస్తునందున ప్రియులారా, మరి మనం ఎప్పుడు కూడా ఆయనను వెతికే వారంగా ఉండాలి. మరి మనం వెతికే వారంగా ఉన్నట్లయితే మనం హృదయమందు సంతోషించే వారంగా ఉంటాము. ఆ విధంగా సంచో హృదయమందు సంతోషించుదురు గాక అని వ్రాయబడింది ప్రియులారా. కాబట్టి మనం ఆయన యందే సంతోషించే వారంగా ఉండాలి. ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి అని అపోస్తుడైనటువంటి పౌలు రాస్తున్నారు ప్రియులారా. కాబట్టి ఆయన యందే ఆనందించే వారంగా, ఆయన యందే సంతోషించే వారంగా, ఆయనను వెతికే వారంగా మనం ఉండాలి. ఆయన బలాన్ని వెతికే వారంగా ఉండాలి. ఆయన సన్నిధిని నిత్యము వెతికే వారంగా ఉండాలి. ఆ ప్రకారంగా ఆయన మరి చిత్తాన్ని మనము ఈ లోకంలో నెరవేరుస్తూ మరి ఆయన యొక్క ఆజ్ఞల మార్గమున, పరలోక రాజ్య మార్గమున, ప్రేమ సామ్రాజ్యంలో ఆయన స్థాపించిన ప్రేమ సామ్రాజ్యంలోనికి చేరుకొని ఆయన నామాన్ని నిత్యము స్తుతిస్తూ, కొనియాడుతూ, ఘనపరుస్తూ, ఆయన యందు ఆనందిస్తూ, ఆయన యందు అతిశయిస్తూ, సంతోషిస్తూ మరి ఆయన సన్నిధిలో ఉన్నటువంటి నిత్య సంతోష సుఖములను అనుభవించుదుము గాక. దేవుడు తన మాటలు దీవించి ఆశీర్వదించును గాక. Amen. Hallelujah. God bless you all abundantly.